లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఈరోజు హోరాకాలంలో శనిహోరలో ఎటువంటి కార్యక్రమాలు చేయొచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాం. శనిహోరలో మరణ సమయంలో పరామర్శించడానికి, సేవకా వృత్తి యందు ప్రవేశించడానికి, నువ్వులు నూనె వంటి వ్యాపారాలు ప్రారంభించడానికి శుభకరం. మిగిలిన ఏ కార్యక్రమాలకు కూడా అంతగా ఈ శనిహోర అనేటువంటిది ఉపయోగపడదు. అలాగే ఈ శనిహోరలో ఏలినాడు శని దోషం ఉన్నటువంటి వాళ్ళు నువ్వులు దానం ఇవ్వడం కానీ, లేదా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం కానీ కూడా చేసిన ఈ ఏలినాడు శని దోషం కానీ, అష్టమ శని దోషం కానీ, అర్ధాష్టమ శని దోషం కానీ పరిహారం అవుతుందని చెప్పి మనకు శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.